Work for Cognizant, project manager నేను. So my question is different from all these questions. మీరు సర్వే శాంపిల్స్ ఏం తీసుకున్నారు ఇవన్నీ నాకు అనవసరం. By looking at your surveys, I can see lot of growth opportunity for new joiners, graduates కావచ్చు, అండర్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు. To start a career as a psephologist, what is the starting point? I can see there are lot of opportunities. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి నాకు కనబడుతుంది. ఇప్పుడు మీ కంపెనీ ఉంది, మీరు స్టేట్ లెవెల్లో చేశారు, ఈ 2 స్టేట్స్లో చేశారు. You are going to distribute your services to the entire country. So మీరు కంట్రీ మొత్తం చేయాలంటే ఖచ్చితంగా మీకు వందల సంఖ్యలో కావచ్చు ఎంప్లాయీస్, లేకపోతే వేల సంఖ్యలో కావచ్చు. మీ ఎంప్లాయీస్ కూడా they must have some skill, అది కాలేజీలో నేర్పించరు. So as a psephologist, what is the starting point so that the people who come to me for new opportunity, I can guide them?
Thank you.
Yeah.
అంటే సెఫాలజీ అన్న పదం కొంచెం క్లిష్టంగా ఉందనుకోండి. మామూలుగా నేను స్కూల్ నడుపుతున్నాను. నా స్కూల్ నేను నడుపుతున్నప్పుడు నా దగ్గర టీచర్స్ ఉంటారు, రిసెప్షన్ ఉంటారు ఆబ్వియస్గా. కానీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారో అన్నీ నాకు తెలియదు కదా. సో ఈ మధ్యలో ఒక లేయర్ ఉంటే బాగుంటుంది. వాళ్ళు తెలుసుకొని, అయ్యా మీ పేరెంట్స్ మీ స్కూల్ టీచర్స్ యొక్క ఇక్కడ మధ్య గ్యాప్ ఇలా ఉంది, లేదా నేను ఒక ఫెర్టిలైజర్ యూరియా కంపెనీ మేము ప్రొడక్ట్ చేస్తున్నాం, రైతులు నిజంగా దాన్ని వాడుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, రైతుల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, లేదా నేను నాకు దగ్గర ఒక 25 కోట్లు ఉన్నాయి, 4 ఎకరాల పొలం కొనుక్కొని నేను ప్లాట్లు వేస్తున్నాను, ఎందుకంటే రేట్లు ఉన్నాయి కాబట్టి. పక్కన ప్లాట్లు వేసి నేను ప్లాట్లు వేస్తున్నాను, కానీ నా ప్లాట్లు 6 నెలలు సేల్ అవ్వట్లేదు, వడ్డీలు కట్టుకుంటా ఉన్నాను. అంటే వీటిలన్నింటిలో ఇన్ఫర్మేషన్ అంటే నాన్ పొలిటికల్లోనే ఇక్కడ 80% మార్కెట్ ఇండియాలో ఉందండి. మీరు చూస్తున్న పొలిటికల్ మార్కెట్ హై, అంటే హీరోయిన్ వచ్చినప్పుడు సాంగ్ స్పెషల్ సాంగ్ లాగా అటెన్షన్ రావద్దు, కానీ యాక్చువల్లీ సర్వేస్లో నాన్ పొలిటికలే 80% మార్కెట్. ఫస్ట్ మీకు ఉండాల్సిన ప్రధాన అంశం ఏంటంటే, ఆ సర్వే కంపెనీ నడుపుతున్న వ్యక్తికి ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకి మీరు ఎమోషనల్లీ న్యూట్రల్గా ఉండగలగాలి. మీరు ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పి ఒక సైడ్ వెళ్తున్నారు అనుకోండి, అంటే డబ్బు పరంగా కావచ్చు, కుల పరంగా కావచ్చు, మత పరంగా కావచ్చు, ఎమోషనల్గా వెళ్తే దాన్ని చేయలేరు. అప్పుడు మీరు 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 మిమ్మల్ని చెక్ చేసుకోండి. అద్దంలో నిలబడి మన క్రాఫ్ ఎలా అంటే, నా జుట్టు బాగుండదు నేను మామూలుగా చెప్తున్నాను. సో మామూలుగా మీరు అద్దంలో నిలబడి చెక్ చేసుకుంటున్నట్టు మీరు చెక్ చేసుకుని, నేను ఎమోషనల్లీ ఒక కులానికో ఒక డబ్బు ఎక్కువ ఇస్తానంటేనో లేకపోతే అలాంటి దానికి నేను లోన్ అవుతాను, లేదా న్యూట్రల్గా ఉన్నానా? న్యూట్రల్గా ఉండేవాడు ఫస్ట్ స్టెప్ అండి, చేయొచ్చు. ఇంకా తర్వాత మీకు చాలా ఆపర్చునిటీస్ నాన్ పొలిటికల్లో ఉన్నాయి, పొలిటికల్లో ఉన్నాయి. మీరు దన్నుగా ముందుకెళ్ళచ్చు. బట్ ఇనిషియల్గా చాలా టైం పడుతుంది, you have to wait for that one. Algorithms framework ఇన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది సార్. అంటే ఇది ప్రాపర్ ఆర్గనైజేషన్ లేదండి ఇండియాలో. అది యాక్చువల్ ప్రాపర్గా ప్రాపర్ స్ట్రక్చర్, ప్రాపర్ ఆర్గనైజేషన్ లేదు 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 లేదు. మేబీ ఇప్పుడు నేను ఎడ్యుకేషన్ వాళ్ళతో కూడా చాలా మందితో మాట్లాడుతున్నాను, ఒక ప్రాపర్ కాన్సెప్ట్తో వాళ్ళు ముందుకు వస్తే నేను హెల్ప్ చేయగలుగుతాను.